చూసుకున్నట్లయితే రెవెన్యూ దరఖాస్తులపై విచారణకు జూనియర్ అసిస్టెంట్ల సేవలు. భూభారతి రెవెన్యూ సదస్సులో పెద్ద ఎత్తున అందిన దరఖాస్తులపై విచారణకు జూనియర్ అసిస్టెంట్ల సేవలు వినియోగించుకున్నట్లు వినియోగిస్తున్నట్లు రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి గారు అయితే తెలియజేశారన్నమాట. హైదరాబాద్లోని తన కార్యాలయంలో పలు రెవెన్యూ సంఘాల ప్రతినిధులతో సమావేశం అయితే జరిగింది. పని ఒత్తిడి ఉన్న చోట్ల రెవెన్యూ అసిస్టెంట్లతో విచారణ చేయించాలని జిల్లాల కలెక్టర్లకు ఉత్తర్వులు అయితే ఇస్తామన్నారు. గ్రామ పాలనా అధికారులుగా ఎంపికైన 3550 మందికి 4-5 రోజుల్లో నియామక పత్రాలు అందజేస్తామన్నారు. భార్యాభర్తలు, ఆరోగ్య సమస్యలు ఉన్న ఉద్యోగుల బదిలీలతో పాటు సొంత జిల్లాలకు బదిలీల పని కూడా చర్యలు అయితే చేపడుతున్నట్లయితే ఆయన భరోసా ఇచ్చారు. రెవెన్యూ సంఘాలు తెలిపాయి. క్రమబద్ధీకరణ సందర్భంగా గతంలో శాఖలోనే సర్దుబాటు చేసిన వీఆర్ఏలను సొంత జిల్లాలకైతే కేటాయించాలని, పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకు మరో జీపీఓ పరీక్ష రాసేందుకు అవకాశం కల్పించాలని, 60 ఏళ్ల పైబడిన వీఆర్ఏ వారసులకు కారుణ్య నియామక ఉద్యోగాలు అయితే ఇవ్వాలని ట్రసా రాష్ట్ర అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి కూడా విన్నవించారన్నమాట. సర్దుబాటు సమయంలో ఇతర జిల్లాలు పంపిన పూర్వ వీఆర్ఏలను తిరిగి సొంత జిల్లాలకు బదిలీ చేయాలని, రెవెన్యూలో శాఖలోని పలు సమస్యలను పరిష్కరించాలని డిప్యూటీ కలెక్టర్ల సంఘం అధ్యక్షుడు లచ్చిరెడ్డి, రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షుడు బాణాల రామిరెడ్డి, మిగిలిన అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో నాయకుల అధ్యక్షులు అందరూ కూడా కోరడం జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి, రెవెన్యూ ఉద్యోగులకు సంబంధించి ఇవి కీలక పరిణామాలు అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.